హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు మనము రజస్వలైన అమ్మాయికి ఆహార నియమాలు ఏమిటో తెలుసుకుందాం. ఏమి పెట్టాలి, ఏమి పెట్టకూడదో తెలుసుకుందాం. రజస్వలైన అమ్మాయికి ఉప్పు కారం లేకుండా పెట్టాలి. పులగంలో నెయ్యి వేసి పెట్టాలి. పులగం అంటే పెసరపప్పు బియ్యంతో చేసినది. ఉప్పు వేయకుండా చేసి నెయ్యి వేసి పెట్టాలి. అలా మూడు రోజులు పెట్టాలి. తినలేకపోతే కొంచెం బెల్లం వేసి పెట్టచ్చు. కనీసం ఒక రోజైనా తినిపించాలి. ఎందుకంటే ముందు ముందు నడుము నొప్పి, కడుపు నొప్పి రాకుండా ఉండడానికి ఉప్పు కారాలు పెట్టరు. ఈ టైంలో పిల్లలు వీక్ అవుతారు. అందువలన శక్తి రావడానికి బలమైన ఆహారం ఇవ్వాలి. ఉప్పు లేకుండా మినపవడలు పెట్టచ్చు. రుచి రావడానికి తేనె, బెల్లం పాకం అద్ది ఇవ్వచ్చు. నువ్వుల ముద్దలు ఇవ్వాలి. ఇవి తినడం వల్ల లోపల ఉన్న చెడు బయటకు వచ్చేస్తుంది. నువ్వులు, బెల్లం ఐరన్ కాబట్టి రక్తవృద్ధి అవుతుంది. ఎండు కొబ్బరి, బెల్లం కూడా తినిపించాలి. మూడు రోజులు మజ్జిగ, పెరుగు పెట్టకూడదు. ఖచ్చితంగా అమ్మాయి దగ్గర ఒకరు తోడుగా ఉండాలి. ఎందుకంటే ఈ టైంలో నెగిటివ్ ఎనర్జీ ఆకర్షిస్తుంది కాబట్టి నెగిటివ్ ఎనర్జీ రాకుండా దుష్టగ్రహాలు నీడ అమ్మాయి మీద పడకూడదు. అందుకే అమ్మాయి దగ్గర చాకు ఉండాలి. తోడుగా ఉన్నవారు పక్కకి పోవలసి వస్తే ఇంకొకరిని ఉంచి పక్కకు వెళ్ళాలి. ఈ ఆహార నియమాలు అమ్మాయి ఆరోగ్యరీత్యా పెద్దవాళ్ళు ఈ నియమాలు పెట్టారు. జై వాసవి.